నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచియుందుము. ఏమన్నాడు ఆయన? నా రక్తమును తాగి నా శరీరం తినేవాడు యందు నేనును నా యందు వాడును నిలిచి ఉంటాము. ఎలా కుదురుతుంది నిలిచి ఉండవు బాబు? ఇలా ఇప్పుడు అబ్బాయి నేను చెప్పిన మాట అన్నాడు, చెప్పినట్టు చేసాడు. ఇప్పుడు ఈయన యందు నేను, నా యందు ఈయన నిలిచి ఉండడం అనేది సాధ్యమవుతుందా? ఇప్పుడు ఈయన నా యందు నిలబడాలనుకోండి, ఎక్కడెక్కలా? ఈయన నా యందు నిలబడాలి. ఇప్పుడు మేము మేమిద్దరం ఒకటిగా కనపడాలి. ఇప్పుడు నిలిచి ఉండడం అదే కదా. ఎలాగ నా నెత్తి మీదకి ఎక్కాలా? ఇప్పుడు ఆయన నెత్తి మీదకి నేను ఎక్కాలా? నిలిచి ఉండడం అంటే ఏంటి? ఆయన మాట నా మాట ఒకటేనా? అదే నిలిచి ఉండడం. ఇంగ్లీష్లో అబైడ్ అనే పదం ఉపయోగించారు. అబైడ్ అబైడ్ అనే పదం ద్రాక్షావల్లి అందులో తీగలు ఆ ఉపమానంలో వాడాడు ఆయన. ద్రాక్షావల్లి తీగలు చూసారా మీరు? ఒక దొండ పోదు కానీ, చుక్కుడు చుక్కుడు పోదు కానీ, ఒక బీర పోదు కానీ చూసారా మీరు? అందులోని తీగలు దేని యందు నిలిచి ఉంటాయి? అది నిలిచి ఉండమంటే అది అంటే కింద కాండం ఎన్ని? కూర్చోమ్మా. కింద కాండం ఎన్ని? ఒకటే. ఆ ఒక్క కింద ఉన్న అందులో నుంచి తీగలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వచ్చి అల్లుకుంటూ ఉంటాయి. అంటే ప్రభువైన యేసుక్రీస్తు అనే ఆ భగవంతుడు, ఆ దేవుడు, ఆ మెస్సయ్య, ఆ రక్షకుడు, ఆ నీతిమంతుడు, ఆ పరిశుద్ధుడైన ఆయన యందు మనం ఉన్నప్పుడు ఆయనలో బతకడం నేర్చుకుంటాం, ఆయనలో జీవించడం నేర్చుకుంటాం, ఆయనలో బతకడం నేర్చుకుంటాం. ఇప్పుడు ఆయనలో మనం ఉండం, ఓకే. మరి మనలో ఆయన ఉండడం అంటే ఏంటి? ఆయనలో మనం ఉండడం అంటే ఆయనే ఆధారంగా ఉంటాడు. ఆయనలో నుంచే మనం బతుకుతాం, మనం పని చేస్తాం, మనం జీవిస్తాం, మనం ఉంటాం. అది ఆయనలో మనం బతకడం అంటే. ఇప్పుడు మనలో ఆయన నిలిచి ఉండడం అంటే ఏంటి? అద్భుతమైన విషయం ఏంటంటే ఆధారమైంది అయినప్పటికీ కూడా మనల్ని ఆధారం చేసుకొని ఇప్పుడు మన దగ్గర నుంచి పనిచేయడం ప్రారంభిస్తాడు ఆయన. తెలుసా మీకు? పౌలు అనే ఒక సేవకుడు చేతి రుమాళ్ళు పక్క వాళ్ళకి తగిలితే ఏమైపోయినాయి అంట? రోగములు బాగైపోయినాయి అంట. ఇక చేతి రుమాలు అంత శక్తి ఉందా? అంత శక్తి లేదు. ఆ చేతి రుమాల ద్వారా దేవుడు తన శక్తిని పనిచేపించాడు. పేతురు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే పేతురు యొక్క నీడపడి రోగులు ఏమయ్యారంట? స్వస్థత. ఏంటి పేతురు నీడకి అంత శక్తి ఉందా? పేతురు నీడకి అంత శక్తి ఉంటే ఆ నీడకి కారణం సూర్యుడు కదా. మరి సూర్యుడికి ఇంకెంత శక్తి ఉండాలి?
నీడ రావాలంటే ఎవరు? సూర్యుడే కదా. అప్పుడు నీడకి ఎంత శక్తి ఉంటే అప్పుడు సూర్యుడికి ఇంకెంత శక్తి ఉండాలి? నీడకు లేదు శక్తి, సూర్యుడికి లేదు. ఆ నీడలో పనిచేస్తున్న దేవుడికి ఉంది. అంటే దేవుడు నీడ ద్వారా కూడా పనిచేస్తున్నాడు, దేవుడు టవల ద్వారా కూడా పనిచేస్తున్నాడు, దేవుడు వస్త్రపు చెంగు ద్వారా కూడా పనిచేస్తున్నాడు. ఆయన నాయందు ఉండడం అంటే అది. అంటే నన్ను ఆధారంగా చేసుకొని, రే Raja Reddy నువ్వు అలా ఉండరా, నీ సొక్కా ద్వారా నేను పనిచేస్తాను చూడు, ఇప్పుడు నీ చేతి రుమాల ద్వారా పని చేపిస్తాను చూడు. అంటే దేవుడు అంత శక్తిమంతుడు, అంత గొప్పవాడు, అంత మహిమ కలిగిన వాడు నా లోపల వచ్చి నా ద్వారా పనిచేస్తూ ఉన్నాడు. బలహీనమైన నన్ను, ఎన్నిక లేని నన్ను, విరిగిపోయే నన్ను, పనికి మాలిన నన్ను, అల్పమైన నన్ను తన శక్తితో నింపి నేను తాగితే స్వస్థత, నేను మాట్లాడితే దెయ్యముల నుంచి విడుదల దేవుడు కలిగిస్తున్నాడు. మనకు ఆ శక్తి ఉంది అసలా? మనకు ఆ బలం ఉంది అసలా? కానీ ఎంత దేవుడు ఆయనే నాలోకి వచ్చేసి ప్రార్థన చేస్తూ ఉంటే దెయ్యాలు దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి. ఇక్కడికి పల్లిపాలెం ఒక ఊరు ఉంది, అక్కడ బ్రాంచ్ ఉంది మనకి ఇప్పుడు. అక్కడి నుంచి ఒక ఆవిడ్ని ఇక్కడ తీసుకొచ్చారు. అంటే హాస్పిటల్కి తీసుకెళ్తే ఇక్కడ తీసుకొచ్చారు. హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్ళాలనుకున్నారంటే వాళ్ళు, ఆవిడ పురుగుల మందు తాగేయడానికి చచ్చిపోవడానికి పరిగెడుతుందంట. అది తెలిసి అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ అమ్మకి, వాళ్ళ నాన్నకి, వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేశారు. అమ్మా మీ అమ్మాయి ఇలాగా పెళ్ళయింది, అమ్మాయి ఆల్రెడీ వీడికి, మీ మీ అమ్మాయి ఇలా చేస్తుంది, ఏమవుతుంది మాకు తెలియదు, నువ్వు వచ్చి తీసుకెళ్ళమ్మా అంటే వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ అన్న వీళ్ళందరూ ఆటో కట్టుకుని వచ్చి ఈ అమ్మాయిని మెంటల్గా ఏదో మొత్తం మీద ఏదో కత్తి తీసుకుంటుంది కోసుకోవడానికి, పురుగుల మందు తీసుకుంటుంది తాగేయడానికి, ఏదేదో వింతగా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంది. సరే తీసుకుపోతా తీసుకుపోతా ఎందుకని మంచిదిలే మనకు పరిచయం ఉన్నారు, రాజన్న దగ్గర తీసుకెళ్ళి ఒకసారి ప్రార్థన చేపిద్దామని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చారు. మీరు నమ్మండి, గంటన్నర సేపు ఆవిడ చుట్టూ మేము కూర్చొని ప్రార్థన చేశాం. వన్ అండ్ హాఫ్ అవర్ ప్రార్థన చేసిన తర్వాత, ప్రార్థన అంతా అయిన తర్వాత ఆవిడ తెలివి వచ్చి వాళ్ళ అమ్మను పట్టుకొని వాళ్ళ నాన్న పట్టుకొని, మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? వాళ్ళ అన్నను కూడా చూస్తా, ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి, దీన్ని నేను ఇక్కడ ఎందుకున్నాను అంటే వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ అన్న ఎప్పుడు వచ్చారో ఆవిడకి తెలియదు. ఆవిడ్ని ఇల్లు తీసుకొచ్చింది కూడా ఆవిడకి తెలియదు. న్యూరాలజీ దగ్గర తీసుకెళ్దామని, నరాల డాక్టర్ దగ్గర తీసుకెళ్దామని వాళ్ళు వెళ్తున్నారు. ఎందుకు మధ్యలో ఆలోచన మన దగ్గర తీసుకొద్దాం, ఇక్కడ తీసుకొచ్చారు. ప్రార్థన చేస్తే ఎవరికి అర్థం కాని ఆ రోగం దేవుడు ఒక గంటన్నర సమయంలో బాగు చేసాడు.
ఎవరి శక్తి, ఎవరి బలం? దేవుడు. న్యూరాలజీ చదవాలంటే ఎంత చదవాలి అమ్మా? న్యూరాలజీ చదవాలంటే ఏం చదవలే. వాళ్ళు పండితులు కాదు, పామర్లు, విద్య లేని వాళ్ళు. వాళ్ళు అద్భుతాలు చేస్తున్నారండి. క్రైస్తవ్యంలో కావలసిన చదువు కాదు, క్రైస్తవ్యంలో కావలసింది దేవునిలో మనం బతకడం కావాలా, దేవుడు మనలో ఉండడం కావాలా. నీ క్వాలిఫికేషన్లు కాదు ఇక్కడ కావాల్సింది, నీ డిగ్రీస్ కాదు కావాల్సింది. చాలామంది ఏమనుకుంటున్నారంటే మనం ఏదో పెద్ద చదువుకుంటే సమాజానికి దేవుడి గురించి చెప్పొచ్చు, లేకపోతే తోటి వారికి చెప్పొచ్చు అనుకుంటున్నారు. నీ స్టడీసు, నీ ఎడ్యుకేషను, నీ యొక్క హోదాలు, నీ ధనాలు, నీ యొక్క గొప్ప తలంతులు ఇవి కాదు దేవుడు కావాల్సింది. ఆయన యందు నువ్వు ఉండాలి, నీ యందు ఆయన ఉండాలి. అంతే, దేవుడు అద్భుతంగా మన ద్వారా పనిచేస్తాడు. ఆ భాగ్యం మనకి ఎవరిస్తున్నారు ఇప్పుడు? నా శరీరమును తిని నా నా రక్తమును త్రాగువాని యందు నేనును నా యందు వాడును. అమ్మా ఎంత ప్రయోజనం ఇవి మీకు. వీటి విలువ అర్థమైతే పోగొట్టుకోరండి. వీటి విలువ అర్థమైతే నిర్లక్ష్యం చేయరు, వదిలేసుకోరు. దీని యొక్క ప్రారంభం పాత నిబంధన నిర్గమకాండంలో ప్రారంభించబడింది. దాని కొనసాగింపు యేసుక్రీస్తులో నెరవేరింది. అపోస్తులైన వాళ్ళు దాన్ని ఏం చేశారంట? అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం రండి. ఇంత గొప్ప దేవుడు ఇచ్చిన ఈ శరీరమును, ఈ రక్తమును వాళ్ళు ఏం చేశారంటే, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలోని నలభై ఆరో వచనం చదువుకుందాం. మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, అండర్లైన్ చేసుకోండి, ఇంటింట రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై.
వారేక ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు రొట్టె విరుచుచు దేవుని స్తుతించు ప్రజలందరి వలన దయ పొందవని వారై
వారు ఇంటింట ఏం చేస్తూ వచ్చారంట? అందుకే నలభై రెండో వచనం కూడా చదవండి ఒకసారి. నలభై రెండో వచనం కూడా వీరు నలభై ఒకటి కూడా చదవండి.
వీరు అపోస్తలుల బోధయందును.
నలభై ఒకటి.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తీసము పొందిరి.
ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది బాప్తీసం తీసుకున్నారు ఆ రోజు.
వీరు
వీరంటే ఎవరిప్పుడు? ఈ మూడు వేల బాప్తీసం తీసుకున్న వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసము ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును.
అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి.
అమ్మా ఇంతకన్నా ఇంకేం కావాలో మనకు చెప్పండి, చాలదా? బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఎక్కడున్నారంట? కూరగాయల షాప్లోనా, బస్సులోనా, ట్రైన్లోనా, ఇంటి దగ్గర టీవీ ముందా? దేవుడు నా కొరకు సిద్ధపరిచిన విలువైనవి మందిరంలో ఉన్నాయి. నేను ఎలాగునా, నేను ఎక్కడెక్కడో ఉంటాను ఈ సమయంలోని.
వారందరూ ఎవరైతే బాప్తిసాలు తీసుకున్నారో బాప్తిసాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా రొట్టె విరుచుట యందు ఎడతెగక ఉన్నారు. మీ అందరినీ ఒక మనవి చేస్తున్నాను, మీ ఆధ్యాత్మిక జీవితంలో బాప్తీసము మీరు తీసుకున్న మాట నిజంగా వాస్తవం అయితే, నిజమైతే ఎప్పుడు వీటిని నిర్లక్ష్యం చేయకండి. మీరు ఏ ఊర్లో ఉన్నా, అఫ్కోర్స్ ఒకవేళ ఎగ్జామ్ రాయడానికి విజయవాడకి వెళ్ళారు, విజయవాడలో ఇప్పుడు రెండు మూడు సర్వీసులు జరిగే ఆరాధనలు ఉన్నాయి, మందిరాలు ఉన్నాయి. ఏదో ఒక ఆరాధనకి వెళ్ళి ఆ ప్రభు యొక్క రొట్టె ద్రాక్షరసంలో పాలు పొందండి. ఏ ఊర్లో ఉన్నా మీ పనుల్లో బిజీగా ఉండొచ్చు, మీ కుటుంబంతో బిజీగా ఉండొచ్చు, మీ చదువులో ఎగ్జామ్స్లో కూడా బిజీగా ఉండొచ్చు, కానీ దేవుని యొక్క శరీరం రక్తంలో పాలు పొందే విషయంలో మటుకు ఎప్పుడు అశ్రద్ధ చేయకండి. నేను చేతులెత్తి మనవి చేస్తున్నాను మీకు, నేను మీ ఆధ్యాత్మిక జీవితాలకు అది మంచిది కాదు, అది మీ విశ్వాస జీవితాలకు అది మంచిది కాదు. చాలామంది దీన్ని తెలియక త్రోసేసి భ్రష్టులైపోయారు, విశ్వాసాన్ని కోల్పోయారు, ఆత్మీయతను కోల్పోయారు, జీవితాన్ని కోల్పోయారు. నేను మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నాను, ప్రభు యొక్క రొట్టె ద్రాక్షరసం ఎంత విలువైంది, ఎంత గొప్పది, ఎంత ఆధిక్యత ఇచ్చేది మన జీవితాలకి. అంత గొప్ప ఆధిక్యతనిచ్చే ఆయన శరీరంలో ఆయన రక్తాన్ని ఎప్పుడు మిస్ చేసుకోకండి. ఇది నిత్య జీవాన్ని ఇచ్చేది, ఇది ఒకరోజు మనల్ని తిరిగి లేపేది, ఇది ప్రభువునందు మనల్ని ఉంచేది. అంత మాత్రమే కాదు, ఇది ప్రభువు కొరకు మనల్ని సిద్ధపరిచేది, స్వపరీక్ష చేయించుకునేది. నేను అనుకుంటాను, దేవుని యొక్క శరీర రక్తంలో మనం చేయేస్తున్నప్పుడు, దేవా నా హృదయం నీ ఎదుట ఎలాగుందో పరిశీలించు, పరీక్షించు, నీకు ఆయాసకరమైనది ఏమైనా ఉంటే నాలో తీసేయి. ఒకవేళ దేవునికి ఆయాసకరమైనది ఏదైనా మనలో ఉంటే, ఇది సమీపిస్తున్నప్పుడు తీసివేసుకుంటా ఉంటే మన హృదయం మనము ఎంత శుభ్రంగా ఉంటాము, ఎంత శుభ్రంగా ఉంటాము. ఇప్పుడు ఈ యొక్క షర్టు నేను వేసుకున్నాను, రెండు రోజులు మూడు రోజుల తర్వాత ఏమైపోతుంది షర్ట్? ఇది మాసిపోతుంది, మాసిపోయింది కదా అని వేసుకుంటాను ఉంటే, ఎలాగే మాసిపోయింది కదా అని చెప్పి వేసుకుంటే ఏమవుతుంది? ఏమా చాలా అగ్లీగా ఉంటుంది, చాలా ములు మురికిగా ఉంటుంది. పక్కన ఎవరి దగ్గర కూర్చున్నాడు అనుకో, వాడు నీకు దండరా బాబు పక్క జరగంటాడు. ఇప్పుడు మాసిపోయిన ఈ షర్ట్ని మళ్ళీ వెంటనే ఏం చేయాలి? వాష్ చేసుకుని వేసుకుంటే, ఉతికిన షర్ట్ వేసుకుంటే ఎంత హుందాతనం, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది, మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఉతికిన బట్టలు వేసుకుంటే. అదే మాసిపోయిన బట్టలు వేసుకుంటే ఆ చెమ్మడి కంపుతో ఉన్న బాగా ఫ్రెష్గా స్నానం చేసి చింతాలతో స్నానం చేసి వచ్చి పది రోజుల నుంచి వేసుకుంటున్న షర్టే మళ్ళీ వేసుకున్నావు, ఏం విలువ, ఏం ఉపయోగం?
ప్రతిసారి ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, చేవేస్తున్నప్పుడు లోపల దేవునికి ఆయాసకరమైంది, మలినమైంది, దేవా నేను కడుక్కుంటున్నానయ్యా, నన్ను శుద్ధి చేసుకుంటున్నానయ్యా, నా జీవితాన్ని నీకు అప్పగించుకుంటానయ్యా అని చేవేస్తే నువ్వు దినదినము దినదినము క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడతావు. Image of Christ. మన అల్టిమేట్ గోల్ ఏంటంటే క్రీస్తు స్వరూపంలోనికి మనం మార్చబడాలా. అది ఎక్కడ సాధ్యమవుతుంది? ఇక్కడ సాధ్యమవుతుంది. నువ్వు వచ్చి చూడు ఒకసారి, ఒక ఆరు నెలలు ప్రతి వారం నువ్వు అలాగనే వచ్చి అలాగనే ప్రభు దగ్గర కూర్చొని ఇవి తీసుకుంటున్నప్పుడు నేను స్వపరీక్ష చేసుకొని ఆ లోపల ఏదైనా మలినం ఉంటే దాన్ని కడిగేసుకొని నిన్ను నీవు శుద్ధి చేసుకుంటూ ఉండు. ఒక ఆరు నెలల లోపల నీ నడవడిక, నీ మాట తీరు, నీ చూపు, నీ జీవితమే మారిపోతుంది. అక్కడికి వచ్చిన తర్వాత నువ్వు నటిస్తే నేను ఏం చేయలేను, నువ్వు నటిస్తే ఏం చేయలేను నేను. నిద్రపోతున్నావు అని లేపొచ్చు, నిద్రపోతున్నట్టు నటించడం ఏం చేయలేము, లేపలేము. చాలాసార్లు ఇక్కడికి వచ్చినప్పటికీ మన జీవితాల్లో అనుకున్న స్థాయిలో ఎందుకు రాణించట్లేదంటే ఎక్కడ రాజీ పడిపోతున్నాం, వేటికో రాజీ పడిపోతున్నాం. ఆ రాజీ పడిపోయి వాటికి మనం లోనైపోయి మనము క్రీస్తు యొక్క సన్నిధిలో ఎదగడం, క్రీస్తు యొక్క సన్నిధిలో వర్ధిల్లడం, క్రీస్తు యొక్క సన్నిధిలో బలపడడం ఆగిపోతుంది.